హలో అండి, నమస్తే. Welcome to my channel Renuతో కాసేపు. ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే రెసిపీ అండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూడటమే కాదు, ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. వంకాయతోటి బిర్యానీ అనుకోండి, పులావ్ అనుకోండి, లేదా రైస్ అనుకోండి, ఏదేమైనా సరే టేస్ట్ మాత్రం అదుర్స్. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా వేసుకొని వాటితో పాటు ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోండి. లేదా కారం తక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ క్వాంటిటీని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంటే మూడు వందల గ్రాముల బియ్యానికి చూపిస్తున్నాను. ఈ మూడింటిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని కాగనివ్వాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీకు షాజీరా ఇష్టమైతే షాజీరా అయినా వేసుకోవచ్చు. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న ఉల్లిపాయని తీసుకున్నాను. జస్ట్ ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత ఇందులో ఒక గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని రెండింటిని కలిపి వేయించుకోవాలి. ఎప్పుడు వంకాయ కూరైనా అని బోర్ కొట్టేసిందండి. కొత్తగా ఏదన్నా ట్రై చేద్దాం అనుకున్నా. సో వంకాయలతోటి ఎప్పుడు కూరైనా ఈసారి బిర్యానీ చేసి చూద్దామని ఇలా చేశాను. బిర్యానీ కాదనుకోండి, వంకాయ రైస్. నేను చేసిన ఈ ప్రయోగం సూపర్ హిట్ అయింది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టొమాటోని కూడా కట్ చేసుకొని వేసుకొని దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మా వారికి అయితే భలే నచ్చేసిందండి. అబ్బబ్బబ్బా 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 అంటూ తినేశారు. భలే ఉంది భలే ఉందంటూ ఒక్క పూటలోనే తినేసామండి. వంకాయ ముక్కలు అయితే ఒక్క దెబ్బకైపోయాయి. టొమాటోలు కూడా ఇలా చక్కగా వేగి మెత్తపడిన తర్వాత ఇందులో మనం ఫస్ట్లో గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్, అది వేసేసుకోవాలి. వంకాయ రైస్ అంటున్నావు చాలా టైం పడుతుంది అనుకోకండి. చాలా తక్కువ టైంలో అన్నం కూర వండే కంటే కూడా చాలా తక్కువ టైంలో ఇది అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని మరొకసారి చక్కగా వేయించుకోవాలి. అన్నట్లు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నీ చక్కగా వేగి నూనె ఇలా పైకి తేలుతున్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసిన గరం మసాలా అండి, చాలా ఘాటుగా ఉంటుంది. అందుకని నేను పావు స్పూన్ మాత్రమే వేసాను. బయట కొనుక్కొచ్చుకున్నదైతే ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న లేత వంకాయల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయలు కూడా పావు కిలో తీసుకున్నాను. నాలుగు వంకాయలు ఫుల్గా వేసేసాను. ఒక వంకాయను మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే ఒక ఆలూను కూడా పీల్ చేసుకొని కట్ చేసి వేసాను. ఒక చిన్న కప్పు బఠానీ, పచ్చి బఠానీ కూడా వేసాను. ఈ పచ్చి బఠానీలు ఇప్పుడు మన కాయలు దొరుకుతున్నాయి కదా, అవన్నమాట.
కూరగాయల ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకొని ఇందులో సరిపోని ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి, చాలా కొంచెం. అలాగే కొంచెం ఒక పావు స్పూను కారం కూడా వేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది, అందుకే నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఎక్కువసేపు అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు వీటిని ఆ మసాలాలో వంకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. అప్పుడే ఆ వంకాయ ముక్క కూడా ఉప్పు కారం పడతాయి అన్నమాట. లేకపోతే వంకాయ ముక్కలు చప్పగా ఉంటాయి. ఒక మూడు నిమిషాలు వంకాయ ముక్కలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసుల నీళ్లు వేసాను. బియ్యాన్ని కూడా ఒక అరగంట ముందు లేదా ఒక ఇరవై నిమిషాల ముందు బాస్మతి రైస్ తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే మామూలు బియ్యంతో చేసే పని అయితే బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అలాగే మామూలు బియ్యానికైతే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు చక్కగా ఇలా బాయిల్ అయ్యే టైంలో ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. మనం తినే ఉప్పు కంటే కూడా ఈ నీళ్ళు కొంచెం ఉప్పుగా ఉంటే ఉప్పు సరిపోయినట్టు. ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని మరి కొంచెం ఉప్పు వేసాను. ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వంచేసి నీళ్లు లేకుండా ఓన్లీ బియ్యం మాత్రమే వేయాలి. ఇక్కడ మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువైనా సరే ముద్ద అయిపోతుంది రైస్. నీళ్లు వేశాక ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మపద్ద కూడా పిండేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. అంటే కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక్క విజిల్ రానిచ్చి తర్వాత ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉంచి, అంటే లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ప్రెషర్ మొత్తం పోయేదాకా ఓపెన్ చేయకూడదండి, అప్పుడే రైస్ చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా అనిపిస్తుంది కదా, జస్ట్ రెండంటే రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. వేడి మీద ఎక్కువ కలపకూడదు, మెతుకు కూడా చిదురవుతుంది. అంతే, చాలా ఈజీగా గుత్తి వంకాయ రైస్ రెడీ అయిపోయింది కదా. అసలు టేస్ట్ అయితే అద్భుత అండి. నేనైతే వంకాయ ముక్క చప్పగా ఉంటుందేమో నన్ను ఎక్స్పెక్ట్ చేశా, కానీ వంకాయ ముక్క కూడా ఉప్పు పీల్చుకొని చాలా కమ్మగా ఉందండి. అసలు వంకాయ ముక్క ఎంత చక్కగా ఉడికిందంటే వెన్న పూసలాగా నోట్లో కరిగిపోతుంది. వంకాయ ముక్కలు చిదురైపోతాయేమో అనుకున్నా కానీ అస్సలు చిదురవ్వలేదు. గుత్తి వంకాయ వంకాయ అలానే ఉంది. ఇది మీరు తప్పకుండా టేస్ట్ చేయాల్సిన బ్యూటిఫుల్ రెసిపీ అండి.
స్పైసెస్ కూడా ఎక్కువ వేయలేదు, బిర్యానీ మసాలాలు కూడా ఏమి వేయలేదు, కానీ టేస్ట్ అయితే అద్భుతం, అద్భుత అద్భుతస్య అంతేనండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.